Hi, welcome to social media show. ఇప్పటికీ సోషల్ మీడియాలో ఏ టాపిక్స్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఏ అంశాల మీద జనాలు ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు, డిస్కషన్ ఏంటి? సోషల్ మీడియా అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే బయట ఎక్కడెక్కడో ఉన్న ప్రపంచంలో ఉన్న జనమంతా కలిసి ఒక చోట చేరి వాళ్ళు అదేదో ముచ్చట్లు పెట్టుకున్నట్టు అమలక్కల ముచ్చట్లలాగా తయారైంది. ఆ కండిషన్లో ఇప్పుడు ఏ ఏ వాటి గురించి ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి, మీమ్స్ దేని మీద ఎక్కువ ఉంటున్నాయి, వాటి స్టోరీ ఏందో ఇప్పుడు చూద్దాం. మీకు ఇప్పటికీ ఏది హైలైట్గా ఉంది, ఏంది, దేనితో మొదలు పెడదాము అంటే వాలంటీర్ల మీద mahasena rajesh ఏదో ట్రోల్ చేస్తున్నాడు, ఏదో కామెంట్లు చేస్తున్నాడు. వాళ్ళు గతంలో ఏమేం చేశారనే దాని మీద అతను ఏదో కొన్ని సంచలన కామెంట్లు చేశాడు.
సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన
వాలంటీర్ల ఫస్ట్ నుంచి అండి.
Welcome to mahasena media. Volunteers కి మీరు అందరూ వాలంటీర్స్ అందరూ సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన మీరందరూ నా అన్నదమ్ములు అంటారు, అక్క చెల్లెళ్ళు. అయితే ఈ రోజున వాలంటీర్స్ తెలుగు విజయవాడ కార్యక్రమం తలపెట్టారు. మాకు ఎందుకు ఎవరు మాకు ఇచ్చి తీరాలి, మాకు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఏదో విధంగా ఇచ్చేయాలంటే సంథింగ్ లేదా వాలంటీర్ గానే కొనసాగించమంటారు, అది కూడా నాకు తెలియదు. వాలంటీర్ అనే వ్యక్తిని, ఆ పదాన్ని ఇప్పుడున్న తెలుగుదేశం janasena కార్యకర్తలు చాలా తీవ్రంగా అసహించుకుంటారు. ఎందుకు అసహించుకుంటారో ఆ పేరునంటే, గతంలో 2019 నుంచి 2024 దాకా ఈ వాలంటీర్స్ అనే వాళ్ళు చేసిన పనులు అలా ఉన్నాయి. వాళ్ళు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకున్నారు. ఆయన చేయించుకున్న పనులు ఎలా ఉన్నాయంటే, పవన్ కళ్యాణ్ గారు మీటింగ్కి వస్తూ ఉంటారు, ఎవరన్నా మీటింగ్కి వెళ్ళారంటే మీ అందరూ పథకాలు రద్దు అయిపోయాయి, ఇక్కడ వాలంటీర్ ఈ బెదిరించిన విషయం పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్న janasena టీడీపీ మీటింగ్ జరుగుతూ ఉంటది, లోకేష్ గారు
అంటే ఓవరాల్గా rajesh mahasena ఏం చెప్తున్నాడంటే వాలంటీర్లు అనేది ఒక బండబూతు కార్యక్రమం అయిపోయింది. గతంలో మన జన్మభూమి కమిటీలు ఏ విధంగా టీడీపీని తుదముట్టించారో, అంటే వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళ అక్రమాలు ఇవన్నీ ఎలా
బెదిరించారనే విషయం లోకేష్ గారికి అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు చెప్పారు. వీళ్ళు పీకల దాకా పెట్టుకుని ఉన్నారు వాలంటీర్స్. ఎందుకంటే ఆ రోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కన్నా కూడా ఎక్కువగా టీడీపీ janasena కార్యకర్తలు అరెస్ట్ చేసింది ఈ వాలంటీర్లు. ఇది వాస్తవం. వాలంటీర్స్ వాళ్ళ పరిధికి మించి అధికార దుర్వినియోగాన్ని కూడా పాల్పడ్డారు. చాలా చోట్ల వాలంటీర్లు వీడియోలు వచ్చాయి. రండి జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ వస్తున్నా, అందరూ మీటింగ్ వెళ్ళకపోతే మీ అది కట్ అవుతుంది, ఇది కట్ అవుతుంది, ఎందుకు రారు, మీటింగ్ రావాలి, మీకు ఆ పథకాలు ఇస్తారు కదా అని వైసీపీ కార్యకర్తలు మించి ఆ రోజు ఓవర్ యాక్షన్ చేసిన ఈ వాలంటీర్స్ లో ఉన్నారు. అందరూ కాకపోవచ్చు, కానీ మెజారిటీ ఉన్నారు. చాలా మంది విజయనగరం
ఇప్పుడు వాలంటీర్లు ఏమన్నా చలో విజయవాడ అన్నారా వాళ్ళ ఉద్యోగాల కోసం?
అని అన్నారు ఈ మధ్య.
ఏదో rajesh mahasena వాళ్ళ యొక్క ఇవన్నీ తవ్వుతున్నాడు, వాళ్ళు చేసిన ఇప్పటివరకు చేసిన పాపాలు.
దాన్ని వాళ్ళు ఏం
ఈ rajesh mahasena ఇంతకీ టీడీపీలో ఉన్నాడా, జనసేనలో ఉన్నాడా, వైసీపీలో ఉన్నాడా? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఎప్పుడైతే అదేది టికెట్ పీ గన్నవరం టికెట్ తప్పైందో టీడీపీ నుంచి, అప్పటి నుంచి ఆయన ఏముంది జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అన్న కోణంలో మళ్ళీ ప్లేట్ ఫిరాయించాడు. ఇప్పుడేంది మళ్ళీ ఇటువైపుకి వచ్చాడు? ఇప్పుడు ఆయన దేనిలో ఉన్నాడు?
<laughs> ఆయన చిన్నగా జనసేనకు చేస్తాడంట
ఎవరు?
ఆయనే ఈయన.
ఎట్లాగా?
ఎట్లాగంటే janasena నాయకులు కరెక్ట్ అనుకుంటున్నారంట. ఇప్పుడు ఇప్పటిదాకా అసలు మీకు విషయం ఏంటంటే జగన్ ఎవరైతే కొంతమంది నమ్మారో వాళ్ళందరూ కూడా కొంతమంది రివర్స్ అయిపోతారు. ఇప్పుడు
గతంలో
చాలా మంది janasena వైపు ఉన్నారు తెలుసా, టీడీపీ వైపు ఎవరైతే మొగ్గు చూపట్లేదో వాళ్ళందరూ janasena బీజేపీ చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళందరూ తెలుసా. చాలా మంది మారిపోయారు అక్కడ, చాలా మంది, ఒకళ్ళు ఇద్దరు కాదు, చాలా మంది ఈ janasena చుట్టూ బీజేపీ చుట్టూ తిరుగుతున్నారు. ఎక్కడైతే టీడీపీలో ఇమ్మలేకపోయారో, టీడీపీ నుంచి బహిష్కరించబడ్డారో వాళ్ళందరూ కూడా janasena తర్వాత బీజేపీ పార్టీలో తిరుగుతున్నారు వీళ్ళందరూ. వాళ్ళందరూ ఇంకా వాళ్ళు చూసుకుంటున్నారు ప్రత్యామ్నాయం ఏంటి, ఈ రెండు పార్టీలే, వేరే పార్టీ లేదు, బీజేపీ కానీ janasena కానీ అట్లా.
మొత్తానికి జనసేనలో ఈయన పీ గన్నవరం టికెట్ ఆశించి వాళ్ళు ఇవ్వరు అన్న అభిప్రాయం వచ్చాక టీడీపీ వైపుకి వచ్చినట్టుగా ఒక సమాచారం.
అవును
ఆ తర్వాత నాగబాబు కూడా ఏమన్నాడంటే,
నేను చెప్పేది
మనోడే వాడు, వాడిని మీరు ఓవర్గా ట్రోల్ చేయబాకండి, వాడు టీడీపీ పోతున్నాడు, మన దగ్గర ఇక్కడ ఆశించాడు కుదరలేదు.
నాదెండ్ల మనోహరు నీకు ఎందుకు పోతిన మహేష్ నే మళ్ళీ మాట్లాడు పోతిన మహేష్ లో ఎందుకు నువ్వు అనవసరంగా చేసుకున్నావు, ఈ రోజు జగన్ నమ్ముకున్నావు, అదే ఇక్కడ ఉంటే నీకు మంచి పేరు వచ్చేది, ఎందుకు నేను నానా మాట్లాడినావు అని చెప్పి మాట్లాడాడు తెలుసా. నాన్న మనోడు ఎవరైనా నన్ను వదులుకొని పోయిన వాళ్ళు కానీ నేను వాళ్ళని ఎవరిని వదులుకోలేదు అని అంటాడు పవన్ కళ్యాణ్ తెలుసా.
అటువంటి వాళ్ళందరికీ ఆఫర్స్ ఇవ్వండి, ఫోన్లే పాపం మన కోసం అప్పుడు కష్టపడ్డారు కదా అని ఆ నెల్లూరు వినోద్ ఇలాంటి వాళ్ళందరినీ కూడా పిలుస్తున్నారట.
ఆ! ఏ మళ్ళీ నెల్లూరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి మళ్ళీ వెళ్ళిపోతాడా?
మళ్ళీ వెళ్ళిపో రమ్మని రమ్మని పిలుస్తున్నారు. మరి వీళ్ళకి ఏదైనా అంటే పార్టీని పటిష్టం చేసుకుంటారు వీళ్ళు.
ఆ! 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 అంతేలే.
వీళ్ళ పార్టీని పటిష్టం చేసుకోవాలి కదా. వీళ్ళ మనుషులు వాళ్ళు ఇన్ని రోజులు వర్క్ చేశారు, ఈ రోజు వీళ్ళకి బలం వచ్చింది, వీళ్ళ చేతుల్లో బలం ఉంది, ఆ బలాన్ని చూపిస్తారు, ఏమవుతే అవునా కదా?
హ్మ్. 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 అవునులే. అంటే మళ్ళీ వీళ్ళకి కూడా లీడర్‌షిప్ కావాలిలే.
మరి
ఆ! వీళ్ళకి కూడా లీడర్‌షిప్ కావాలిగా.
అందుకోసం అంటే అందువల్లే ఇప్పుడు టీడీపీ
ఈ లెక్కన మా mahasena rajesh మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు.
ఏడికి?
అది janasena
జనసేనకి. ఆయన వైసీపీ టు జనసేనకు వచ్చినట్టే వచ్చి నాకు అది కానీ ఇస్తే నేను ఉంటాను, ఆ టికెట్ ఇస్తే అన్నాడు. వీళ్ళేదో కుదరదు, కాదు, కూడదు అన్నారంట.
అన్నాడు, ఇవ్వలేదు, కానీ జనసేనలోనే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎవ్వరు కూడా ఇంకా వైసీపీ మొహం ఇప్పుడు ఎవ్వరు చూడరు 4 ఏళ్లలో.
ఇప్పట్లో.
అది జగన్మోహన్ రెడ్డిని బట్టి ఉంటుంది అది కూడా, సరేనా?
ఆ! ఆ! హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి ఊపించి మళ్ళీ తిరిగి గెలవనన్న మాట ఏదన్నా పేరు తాగలిగితే మళ్ళీ వచ్చి చేరుతాడు, అంతేగాని
హ్మ్. ఊపొస్తే ఊపొస్తే
అంతే, భరోసా ఇస్తే అది కూడా
ఊపు లేకపోతే తోపే.
ఓకే, అంతే
అయిపోయినట్టే.
అయిపోయినట్టే.
హ్మ్. అది.
అది విషయం.
ఓకే అయితే. ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఓకే.
మీకు ఒక్కసారి ఈయన గతంలో పవన్ కళ్యాణ్‌ని ఏమన్నాడు ఏందనేది కూడా ట్రోల్ అవుతుంది. నా దగ్గర అది వీడియో ఉంది. ఎందుకంటే ఇప్పుడే ఎందుకు ట్రోల్ చేస్తున్నారో నాకు ఇప్పుడు విషయం అది అర్థమైంది. తిరిగి ఈయన దీనిలోకి వెళ్ళిపోతున్నాడని. దేనిలోకి? జనసేనలోకి. జనసేనలోకి వెళ్ళి తిరిగి అక్కడ సెట్ కాగలడా? ఇప్పటికే తనకున్న ఎన్నో ఇప్పుడు ఇదే టీడీపీకి ఆయన వచ్చి ఎమ్మెల్యేగా నిలబడితే పాపం అతనికి ఎదురైంది ఏంది? గతంలో చేసిన కామెంట్లు. హిందువుల మీద, హిందూ దేవతల మీద, పురాణాల మీద బీభత్సంగా కామెంట్లు చేసి ఈ రోజున ఇరుక్కొని ఓవర్ ట్రోలింగ్ అయ్యి సుమారు 40 స్థానాల్లో అతని వల్ల టీడీపీకి దెబ్బ తగులుతుందంటే వెంటనే అందరూ కలిసి బాబు నువ్వు ఆగిపో ఆగిపో అని అంటే ఆగిపోయాడు. ఇప్పుడు కండిషన్ ఏంది? మళ్ళీ తిరిగి ఈయన గతంలో పవన్ కళ్యాణ్ మీద చేసినవి చాలా ఉన్నాయి కదా కామెంట్లు. ఆ కామెంట్ల పరిస్థితి ఏంది? వాటిని ఎవరు ఎలా పరిగణలోకి తీసుకుంటారు అనేది ఇప్పుడు ఇదిగోండి మీకు మళ్ళీ పెడతాను చూడండి. ఇప్పుడు వస్తుంది చూడండి. ఎవరో వెంటనే ట్రోల్ చేశారు. ఇతను గతంలో అన్నది వెంటనే ట్రోల్ చేశారు.
అంటే ఇంతకుముందు ఏం మాట్లాడాడు? టీడీపీ కూటమికి అనుకూలంగా నువ్వు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని అలాగే కూటమి చంద్రబాబు గారిని మాటని వ్యతిరేకంగా మాట్లాడావో అప్పుడే నీ చరిత్ర అయిపోయిందిరా mahasena rajesh. ఇంకా కొంతమంది మహాసేన వెధవలు యేసురాజు వీరణపల్లి యక్షాలు దొబ్బుతూ పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిడుతూ ఉన్నారు, పద్ధతిగా ఉండదు. అయినా నువ్వు ఓడిపోవాలన్న పవన్ కళ్యాణ్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించాడురా. పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబంలో ఒక భాగం. ఎవరు ఎన్ని పుల్లలు పెట్టినా కూడా మా చంద్రబాబు గారి మాటను గౌరవించడం మాత్రమే మాకు తెలుసు. mahasena media చంద్రబాబు మాటను గౌరవించని నీకు తెలుగుదేశంతో కలిసి పనిచేసే అర్హత లేదు. ఒకవేళ చంద్రబాబు ఓడిపోతే పవన్ కళ్యాణ్ గారి వల్ల ఓడిపోయాడని మాట్లాడేవాడి వాడి నువ్వు ఓసర వెళ్ళివి. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం అని. పవన్ని ఓడించకపోతే ఈ రాష్ట్రానికి ప్రమాదం అని చెప్పేసి కామెంట్లు చేసిన ఇదే mahasena rajesh ఈ రోజున మళ్ళీ తిరిగి జనసేనలోకి వెళ్ళబోతున్నాడంటే ఫస్ట్ అలర్ట్ అయ్యి ఉలిక్కిపడి వద్దని ఈ విధంగా మాట్లాడుతుంది ఎవరు అంటే టీడీపీ క్యాడర్. ఇది.